ఏడుపాయల వనదుర్గా భవాని ఆలయం దగ్గర పోటెత్తిన వరద ఏదైతే చూడవచ్చు, అమ్మవారి కాళ్ళ పాదాలను తాకిన ఏదైతే మంజీరా నీరు, ఆ పోటెత్తిన వరద ప్రవాహం ఇప్పటికీ కొద్దిగా తక్కువ ముఖం పట్టినట్టు తెలుస్తుంది. కాబట్టి మీరు ఈ వీడియో చూస్తున్నది ఏడుపాయల వనదుర్గా భవాని మాత ఏడుపాయలు. ఏదైతే భారీ వర్షాలకు వరద ఎలా ప్రవహిస్తుందో చూడవచ్చు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని ఆలయ పూజారులు మీడియాలో తెలిపారు.
శుద్ధాచమనీయం జలాదిత్యం సమర్పయామి. నమస్కరోమి. వనదుర్గా భవాని మాతా కీ జై. గంగా భవాని మాతా కీ జై.